Welcome to Palnadu Prajanadi. ఈరోజు మాచర్ల శివాలయం అర్చకులు వంశీ అయ్యగారితో ఉన్నాము. అయ్యగారు నమస్తే. అయ్యగారు,
నమస్కారం.
తొలి ఏకాదశి అంటే అసలు ఏంటి?
ఒక మన హిందువులలో ప్రప్రథము తొలిగా వచ్చేటువంటి పండుగ ఏంటంటే తొలి ఏకాదశి. ఈ తొలి ఏకాదశినే శయన ఏకాదశిని రకరకాలుగా పిలుస్తూ ఉంటారు. హైందవ సాంప్రదాయంలో ప్రప్రథమంగా మొట్టమొదటిగా వచ్చేటటువంటి పండగే తొలి ఏకాదశి. ఈ తొలి ఏకాదశి ఏ విధంగా వచ్చిందంటే ఆషాఢ శుద్ధ ఏకాదశి మొదలుకొని కార్తీక శుద్ధ ఏకాదశి వరకు ఉండేటటువంటి దాన్నే తొలి పండగ అంటారు. అంటే ఈ టైంలో విష్ణుమూర్తి శయనిస్తూ ఉంటాడు. ఈ ఆరు నెలల పర్యంతం విష్ణుమూర్తి శయనిస్తూ ఉంటాడు. ఈ టైంలోనే చాతుర్మాస్య దీక్ష కూడా జరుగుతూ ఉంటుంది. కాబట్టే మన హిందువుల్లో ప్రప్రథమ పండుగ ఏంటంటే తొలి ఏకాదశిని నియమించారు. అందుకని ఈరోజు అందరూ కూడా విశేషంగా తొలి పండుగ చేసుకుంటూ ఉంటారమ్మా.
తొలి ఏకాదశి రోజున ఏమేం పనులు చేయొచ్చు, ఏమేం పనులు చేయకూడదు?
ఈ తొలి ఏకాదశి రోజు తప్పకుండా ఎవరైనా సరే హిందూ సాంప్రదాయం పాటించే వాళ్ళు ఎవరైనా సరే ఈ తొలి ఏకాదశి ఉపవాసం ఉంటే చాలా విశేషమైనటువంటి విష్ణుమూర్తికి. ఈ ఉపవాసం ఎలా చేయాలంటే ఉదయం నుంచి ప్రాతకాలం మొదలుకొని ఆ రోజు పర్యంతం రాత్రి అంతా కూడా జాగారణ చేయాలి. శాస్త్ర ప్రకారం అంటే రాత్రిపూట నిద్రపోకుండా భగవద్గీత పారాయణము, ఏదో ఒకటి విష్ణు సహస్రనామ పారాయణము అన్నీ కూడా చేసుకొని మరుసటి రోజు ఉదయం ద్వాదశి రోజు దేవాలయానికి వెళ్ళి స్వామివారిని దర్శించిన తర్వాతనే భుజం భుజించాలి. ఈ యొక్క ఈ పర్వదినంలో కాస్త పాలు, పండ్లు, సాత్వికమైనటువంటి ఆహారం తీసుకోవాలి. కానీ ఎటువంటి ఘన పదార్థం ఏది తీసుకోకుండా చక్కగా ఈ యొక్క ఉపవాసం దీక్ష చేసినట్లయితే ఆ విష్ణుమూర్తి అనుగ్రహం కూడా అందరికీ ఉంటుందమ్మా.
ఆ దేవుడికి ఏ ప్రసాదం పెట్టాలి?
తొలి ఏకాదశి సందర్భంగా ప్రత్యేకంగా విశేషంగా పేలాల పిండి ప్రసాదం పెడతారు. ఈ పేలాల పిండి ప్రసాదం ఎందుకు పెట్టాలంటే గ్రీష్మ ఋతువు నుంచి వర్ష ఋతువుకి ప్రవేశించేటటువంటి టైంలో శారీరకమైనటువంటి కొన్ని రుగ్మతలు, కొన్ని శారీరకమైనటువంటి జబ్బులు వస్తూ ఉంటాయి ఈ టైంలో. కాబట్టి శరీరంలో ఉష్ణం పెరగడం కోసం పేలాల పిండి తయారు చేసుకొని తినాలి. పూర్వకాలంలో అందరూ కూడా ఈ పేలాల పిండి ఇంట్లో జొన్నలు తీసుకొచ్చుకొని దంచుకొని తినేవాళ్ళు. అవి తింట అవన్నీ తినడం వల్ల శరీరం ఉష్ణం పెరిగి జనాల రోగాలు రాకుండా ఉండేవి. కాబట్టి విశేషంగా ఆ రోజు ఖచ్చితంగా ఆ విష్ణుమూర్తికి స్వామివారికి ఆ పేలాల పిండి నివేదన చేసి చక్కగా ప్రసాదాన్ని స్వీకరిస్తే అందరూ కూడా ఎటువంటి ఆరోగ్య సమస్య లేకుండా అందరూ కూడా బాగుంటారమ్మా.
అన్నం తినకూడదు అంటారు, ఎందుకని?
అన్నం ఎందుకు తినకూడదంటే ఘనపదార్థం. అన్నం తింటే ఏంటంటే నిద్రపోతారు, నిద్రపోతూ ఉపవాసానికి ఉపయోగం లేదు. కాబట్టి ద్రవ పదార్థం అనేటువంటి స్వీకరణ, అది కూడా మితాహారం, స్వల్పంగా తీసుకోవాలి. కాబట్టి స్వల్పంగా తీసుకొని కనుక ఆ ఉపవాస దీక్ష చేస్తే ఆ విష్ణుమూర్తి అనుగ్రహం అందరికి కూడా చక్కగా ఉంటుందమ్మా.
సంపూర్ణ పూజ విధానం.
సంపూర్ణ పూజా విధానం అసలు విషయం ఏంటంటే తొలి ఏకాదశి రోజు ఈ విష్ణుమూర్తి శయనిస్తూ ఉంటాడు. ఈ శయనిస్తున్నటువంటి సమయంలో ఆషాఢ శుద్ధ ఏకాదశి ఇందా చెప్పి ఆషాఢ శుద్ధ ఏకాదశి నుంచి కార్తీక శుద్ధ ఏకాదశి వరకు పర్వదినం జరుగుతుంటుంది. ఈ పర్వదినంలో అసలు జరిగేటటువంటి వ్రతాలు, యజ్ఞాలు, యాగాలు మొత్తం కూడా ఈ టైంలో జరుగుతాయి. దక్షిణాయనంలోనే. దక్షిణాయనం నుంచి ప్రారంభమవుతుంది. రేపు నుంచి దక్షిణాయనంలో ఈ మఠాధిపతులు, పీఠాధిపతులు, పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా చాతుర్మాస దీక్ష చేస్తారంటే ఈ నాలుగు నెలలు. ఈ నెలలో ఏంటంటే ప్రకృతిలో విపరీతమైన వైపరీత్యాలు జరుగుతుంటాయి కాబట్టి ఈ టైంలో ఉపవాస దీక్ష, అదేవిధంగా రేపు తర్వాత వచ్చే శ్రావణ మాసం, శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం, ఆ తర్వాత భాద్రపద మాసం, భాద్రపద మాసంలో వినాయక చవితి, ఆ తర్వాత మాలాయ పక్షాలు వస్తాయి. మాలాయ పక్షంలో పితృదేవతలకి ఈ యొక్క ఈ నాలుగు నెలల్లో ఉన్నటువంటి సందర్భంలో పితృదేవతల కార్యం చేస్తే చాలా మంచిది. పితృదేవతలు కూడా తరిస్తారట మాలాయ పక్షాలు. ఆ తర్వాత వచ్చేటటువంటి కార్తీక మాసం, ఆ యొక్క ఈ నాలుగు నెలలు కూడా మహాపర్వదినాలు. ఈ పర్వదినాల్లో శివుణ్ణి, విష్ణుమూర్తిని దర్శించుకొని పూజలు, వ్రతాలు చేసుకుంటే చాలా మంచిది. కాబట్టి ప్రప్రథమం మొదలయ్యేది తొలి ఏకాదశితోనే పర్వదినాలన్నీ కూడా ప్రారంభమవుతాయి అన్నమా. అది అవును.
తొలి ఏకాదశి అంటారు కదా, మరి ముందు నుంచి పండగలు ఇప్పుడు శ్రీరామ ఆంజనేయ స్వామిది అవన్నీ ఉంటాయి కదా, ఇప్పుడు తొలి ఏకాదశి అని ఎందుకు అంటారు?
అవన్నీ అవన్నీ ఉత్తరాయణంలో జరిగినాయి. అవన్నీ జరిగిన ఘటనలో ఉత్తరాయణం. ఇప్పుడు రేపు నుంచి వచ్చే దక్షిణాయనం. ఈ దక్షిణాయనంలోనే చాతుర్మాస దీక్ష జరుగుతుంది. దక్షిణాయనంలో చాతుర్మాస దీక్ష ఎందుకయ్యా పెట్టారంటే ఇప్పుడు కొన్ని కొన్ని మనుషులకి రకరకాలైన వైరస్ జబ్బులు అన్నీ కూడా ఈ నాలుగు నెలల్లోనే ఉంటాయి. వర్షాలు పడతాయి, దోమలు వస్తాయి, క్రిమికీటాలు పెడతాయి. ఈ టైంలో కాస్త దైవభక్తిలో ఉండి కాస్త ఉపవాస దీక్ష చేసి కాస్త భగవద్ ధ్యానం చేసుకుంటూ ఉంటే ఆ నాలుగు నెలలు కూడా శరీరంలో ఎటువంటి ఆరోగ్య సమస్య లేకుండా అందరూ కూడా చక్కగా ఉంటారని పూర్వం పెద్దలన్నీ కూడా ఆచరించి చేశారు ఈ విధంగా. అదమ్మా
తొలి ఏకాదశి రోజు ఆ రోజు మొత్తం ఏది జపిస్తే బాగుందంటారు?
విష్ణు సహస్రనామ పారాయణం కానీ, లేకపోతే మనకు ఉన్నటువంటి ఆదిత్య హృదయం కానీ, అదేవిధంగా లలితా సహస్రనామ పారాయణం కానీ, శివ సంకల్పం ఏదైనా సరే ఆ భగవన్నామం ఏది చేసినా సరే అనంతమైనటువంటి ఫలితం ఇస్తుంది తొలి ఏకాదశి రోజు. ఈ ఏకాదశి రోజు చేస్తే విష్ణుమూర్తి చాలా ఆనందపడతాడు. శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణు, శివుడికి కానీ విష్ణువుకి కానీ ఎవరు పూజ చేసినా సరే అనంతమైనటువంటి ఫలితం ఉంటుంది ఈ తొలి ఏకాదశి సందర్భంగా.
మా PALNADU PRAJANADI ఛానల్ గురించి మీరేమన్నా నాలుగు మాటలు.
మీ మనకు ఈ PALNADU PRAJANADI channel రూపకర్త అయినటువంటి శ్రీనివాసరావు నాకు గత ఎప్పటి నుంచో పరిచయం, ఎప్పటి నుంచో చూస్తూ ఉన్నాము.
శ్రీను గారు.
ఆయన దినదిన ప్రవర్ధమానంగా వృద్ధి చెందుతూనే ఉన్నాడు, ఇంకా వృద్ధి చెందాలి. గతంలో కూడా ఆయన ఫస్ట్ మాచర్ల ఛానల్ పెట్టినప్పుడు కూడా నేనే ఓపెన్ చేయించాను. అంటే పూజా కార్యక్రమం కూడా ప్రప్రథమం నా చేతనే చేయించాడు. మళ్ళా మొన్న కార్యక్రమానికి అనివార్య కారణం నేను కొంత ఊరు వెళ్ళడం వల్ల రాలేకపోయినాను. కాబట్టి అతను ప్రజానాడి ఛానల్ చాలా మంచిగా జనాలు రిసీవ్ చేసుకోవడం కానీ పది మందికి దాని గురించి తెలియజేయడం కానీ చాలా బాగా చేస్తారు. ఈ ఛానల్ కూడా చాలా దినదిన ప్రవర్ధమానంగా వృద్ధి చెందుతుంది. ఆ పరమేశ్వర అనుగ్రహం కూడా మీ ఛానల్కి తప్పకుండా ఉంటుందమ్మా.
Okay, thank you.